ప్రపంచవ్యాప్తంగా మద్యం తాగి ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య ప్రతి ఏటా పెరిగిపోతుంది. ఇటీవల WHO విడుదల చేసిన నివేదిక ప్రకారం ప్రతి ఏటా 26 లక్షల మంది మద్యపానం కారణంగా మృతి చెందుతున్నట్లు తెలిపింది. అంతేకాక అనేక రోగాలకు మద్యపానం కారణమవుతుందని హెచ్చరించింది. అయినప్పటికీ చాలా దేశాల్లో ప్రజలు దీనికి బానిసలుగా మారుతున్నారని తెలిపింది. ఇక ఐరోపా ఖండంలోని అనేక దేశాల్లో ప్రజలు మద్యానికి బానిసలై ప్రాణాలు కోల్పోతున్నారని గుర్తించింది.
మద్యపానం ఆరోగ్యానికి హానికరమని ఎన్ని హెచ్చరికలు చేసినా దాన్ని వదులుకోలేకపోతున్నారు. అతిగా మద్యం సేవిస్తే ప్రాణాలు పోతాయని తెలిసినా చాలామంది దానికి బానిసలుగా మారుతున్నారు. మద్యపానం వల్ల ప్రతి ఏటా 26 లక్షల మంది మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. మద్యపానం వల్ల గుండె జబ్బులు, కాలేయ క్యాన్సర్, మానసిక అనారోగ్యం తదితర వ్యాధుల ముప్పు పెరుగుతోందని హెచ్చరించింది. మద్యం, మత్తు పదార్థాలకు బానిసలుగా మారిన వారి ఆరోగ్య సంరక్షణపై నియమించిన కమిషన్ విడుదల చేసిన నివేదికలో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 40 కోట్ల మంది మద్యం, ఇతర సైకో యాక్టిక్ మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారని, ఇందులో 20 కోట్ల 90 లక్షల మంది మద్యపానానికి అలవాటు పడిన వారున్నారని ఆ నివేదిక అంచనా వేసింది. ప్రజారోగ్యానికి మద్యపానం తీవ్రమైన ప్రమాదకారి అని, అధిక మోతాదులో మద్యం సేవించే వారికి అనేక దుష్ప్రభావాలు కలుగుతాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. ప్రజారోగ్యం, ప్రజల సంక్షేమం మెరుగుపడాలంటే మద్యం వినియోగాన్ని అరికట్టడానికి అన్ని దేశాలు కట్టుబడి ఉండాలని తెలిపింది. ఇక ప్రపంచంలో మద్యం ఎక్కువగా సేవించే వారిలో ఐరోపా ఖండంలోని దేశాల ప్రజలే ఉన్నారు. ఆ దేశాల్లో ఒక్కో మద్యపాన ప్రియుడు సగటున ఏటా 9.2 లీటర్ల మద్యాన్ని సేవిస్తున్నారని ఆ నివేదిక తెలిపింది. ఐరోపా తర్వాత అమెరికా ఖండంలో మద్యానికి అలవాటు పడిన వ్యక్తి సగటున ఏటా 7.5 లీటర్ల మద్యం తాగుతున్నారని WHO నివేదిక వెల్లడించింది. ఇక అత్యధికంగా మద్యం వినియోగించే దేశాలలో రొమేనియా మొదటి ప్లేస్లో ఉంది. యావరేజ్గా ఒక రొమేనియన్ పురుషుడు ఏటా దాదాపు 27.3 లీటర్ల మద్యాన్ని సేవిస్తారు. సుమారు 1,90,12,000 మంది జనాభా ఉన్న ఆ దేశం వైన్ బార్స్కు ప్రసిద్ధి చెందింది. ఇక యూరప్, ఆసియా మధ్య ఉన్న జార్జియా మద్యం ఉత్పత్తిలో ప్రపంచంలోనే పేరుగాంచింది. 38 లక్షల జనాభా ఉన్న జార్జియా అత్యంత పురాతన వైన్ తయారీ దేశంగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కింది. వైన్, మద్యం తయారీలో ఎంతో చరిత్ర కలిగిన జార్జియా ఇప్పుడు మద్యం వినియోగంలో ప్రమాద ఘంటికలు మోగించే స్థాయిలో ఉంది. ఏటా జార్జియన్లు సగటున 14.33 లీటర్ల స్వచ్ఛమైన ఆల్కహాల్ సేవిస్తారు. ఇక చెక్ రిపబ్లిక్ బీరు తయారీలోనూ ప్రసిద్ధిగాంచింది. అక్కడి ప్రజలు బీరును ఇష్టపడే తీరే ఆ దేశాన్ని ఎక్కువగా మద్యాన్ని వినియోగించే దేశాలలో మూడో స్థానంలో నిలిపింది. చెక్ రిపబ్లిక్ ప్రజలు సగటున ఏటా 13.29 లీటర్ల ఆల్కహాల్ను సేవిస్తారు. దీనికి తోడు మద్యంపై తలసరి వ్యయం విషయంలో $4 బిలియన్ ఆ దేశం తొలి ర్యాంకును పొందినట్టు 2019 నాటి యూరోపియన్ గణాంకాల కార్యాలయం యూరోస్టాట్ నివేదిక తెలిపింది. ఇక అనేక దేశాల్లో కల్తీ మద్యం కారణంగా అనేక మంది చనిపోతున్నట్టు WHO గుర్తించింది. రష్యాలో కల్తీ మద్యం సేవించి సగటున ఏటా 900 మంది చనిపోతున్నారని తెలిపింది. స్థానికంగా మద్యం తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే మద్యం కలుషితమవుతోందని నివేదిక తెలిపింది. ప్రభుత్వాల అనుమతులు ఉన్న కంపెనీలు మద్యం తయారీలో అనేక ప్రమాణాలను పాటిస్తాయి. అయితే ధరల పెరుగుదలకు కారణంగా కొందరు పేదలు బ్రాండెడ్ మద్యాన్ని కొనుగోలు చేయలేక స్థానికంగా లభించే మద్యాన్ని సేవిస్తున్నారని పరిశోధనలు చెబుతున్నాయి. ఇక ఇస్లాంలో మద్యపానం పూర్తిగా నిషిద్ధం. అందుకే చాలా ముస్లిం దేశాలు మద్యపానాన్ని నిషేధించాయి. ఇరాన్, ఇండోనేషియా లాంటి ముస్లిం దేశాలలో బార్లపై కఠినమైన నిబంధనలుంటాయి. ఆ నిబంధనలు అక్కడ బార్ల సంఖ్య తగ్గడానికి దోహదపడ్డాయి.